Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ రెడ్డి అన్నదాత సుఖీభవ రైతన్నల అభివృద్ధి సంక్షేమంపై నియోజకవర్గ స్థాయిలో రైతు సంబర ట్రాక్టర్ ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆత్మకూరు పట్టణంలోని నంద్యాల టర్నింగ్ నుంచి మార్కెట్ యార్డు వరకు రైతు సంబర సభ సందర్భంగా ట్రాక్టర్లు మరియు ఎడ్ల బండ్ల ద్వారా ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గంలోని చుట్టుపక్కల గ్రామాల నుంచి రైతులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు భారీగా తరలివచ్చి ఎమ్మెల్యే బుడ్డ రాజశేఖర్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే స్వయంగా ఎడ్లబండి ద్వారా వ్యవసాయ మార్కెట్ యార్డులోకి ప్రవేశించారు. అనంతరం మార్కెట్ యార్డు పాలకవర్గం, ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘాల చైర్మన్, డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు.
అలాగే అధ్యక్షులుగా మల్ల శివశంకర్, పరమటూరు పిఎస్సిఎస్ పరమటూరు సిఇఓ గారు, చైర్మన్ గా కె సాయిబాబా రెడ్డి గారు, డైరెక్టర్ గా బి సుబ్బలక్ష్మయ్య గారు.
అను నేను రేగడగూడూరు ప్రాథమిక వ్యవసాయ
అను నేను దేవుని యొక్క ప్రాథమిక సహకార సమయంగా చైర్మన్గా బాధ్యతలను స్వీకరిస్తూ నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క అభివృద్ధికి నా వంతు తోడ్పాటు చేయగలనని దేవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సహకార సంఘం యొక్క చైర్మన్గా బాధ్యతలను స్వీకరిస్తూ నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క అభివృద్ధికి నా వంతు తోడ్పాటు చేయగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. రేగడగూడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం యొక్క డైరెక్టర్గా బాధ్యతలను స్వీకరిస్తూ నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క అభివృద్ధికి నా వంతు తోడ్పాటు చేయగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రేగడిగూడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం యొక్క డైరెక్టర్గా బాధ్యతలను స్వీకరిస్తూ నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క అభివృద్ధికి నా వంతు తోడ్పాటు చేయగలనని దైవసాక్షిగా ప్రమాణం చేయదు.
నేను
రేగడగూడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘము యొక్క డైరెక్టర్గా బాధ్యతలను స్వీకరిస్తూ నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క
రేగడిగూడూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘము డైరెక్టర్గా బాధ్యతలను స్వీకరిస్తూ నా విధులను సక్రమంగా నిర్వర్తించి సంఘం యొక్క
అధ్యక్షుడిగా నా కర్తవ్యాలను రాజ్యాంగ నిబంధనలకు లోబడి శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ బయలాను అనుసరించి సభ్యులందరికీ సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
నేను నేను అమరం రమేష్ నేను
నేను ప్రభుత్వం ద్వారా డైరెక్టర్గా నియమింపబడి ఆత్మకూరు ప్రాథమిక వ్యవసాయ సహకార ప్రభుత్వ సంఘం లిమిటెడ్
నేను ప్రభుత్వం ద్వారా డైరెక్టర్గా నియమింపబడి ఆత్మకూర్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ప్రగతి సంఘం లిమిటెడ్ సంఘం అధ్యక్షుడు డైరెక్టర్గా నా కర్తవ్యాలను రాజ్యాంగ నిబంధనలకు లోబడి శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తామని, భయము కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలకు కానీ లేకుండా సంఘ భయాలను అనుసరించి సభ్యులందరికీ సేవలందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
అధ్యక్షుడిగా డైరెక్టర్గా నా కర్తవ్యాలను రాజ్యాంగ నిబంధనలకు లోబడి శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా సంఘ బయలాను అనుసరించి సభ్యులందరికీ సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవంగా మర్యాదగా మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత మనకుంది కాబట్టి, ఎందుకంటే ఈ లంగనాయలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కదా, వెనక తెలుదు ముందు తెలుదు, అవునా? మీడియా ఉంది కదా, సెల్ ఉంది కదా అని రాసుకుంటుంటారు. మనం కూడా జాగ్రత్తగా చూసుకొని ఖచ్చితంగా ఇవన్నీ చేస్తాం. ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాం. మహానందిలో రోడ్డు వేయనీయకుండా అడ్డం పడినారు, ఏమి ఇచ్చినాం? మనందరిది ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, సోషల్ మీడియా కానీ తప్పకుండా మీ వంతు మీ బాధ్యత మీరు చేయాలా. ఇది మన నమ్మకం, మన పూర్వీకుల నమ్మకం, వాళ్ళ పూర్వీకుల నమ్మకం. సో దీన్ని మనం పోగొట్టుకుంటే ఇంకా మనకి అంతకంటే పాపం ఉండదు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. పదవులు వస్తుంటాయి, పోతుంటాయి. పదవులు ఎవరికి శాశ్వత. దేవస్థానం అనేది అంటే ఆ చరిత్రలన్నీ మీకు చెప్పుకుంటూ పోతే టైం సరిపోదు. మీరు కూడా నిజమా కాదనేది బుక్కులలో చదివితే తెలిస్తే చరిత్రలు ఉన్నాయి, ఎక్కడికి పోవు. దేవస్థానంలో కూడా మొలిచింటారు. దయచేసి మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేసేది, ఇవి సంబరాలే, ప్రజలకు సేవ చేస్తాం. ఇది ఒక ఎత్తు, అది ఒక ఎత్తు. దయచేసి మీరందరూ కూడా దానిపైన దృష్టి పెట్టాల్సిందే. ఇక మీదట సోషల్ మీడియాలో కూడా మీరు పెట్టండి. రెండవది, ప్రతి గ్రామంలో ఇప్పుడు ఎందుకంటే అన్ని మండలాల నాయకులు కార్యకర్తలు అందరూ ఉన్నారు, ప్రతి గ్రామంలో మీరు ఒక రెజల్యూషన్ చేయండి. గ్రామ పంచాయతీ నుంచి ఒక రెజల్యూషన్ చేయండి. గ్రామస్తులందరూ కూడా సంతకాలు పెట్టండి. పెట్టేసి ఇవన్నీ కూడా మనం ప్రభుత్వానికి పంపిద్దాం. ఎందుకంటే ఈ మధ్యనే అవకాశం రాలేదు, ఒకరికి ఇద్దరు చెప్పేది కాదు. ఈరోజు నియోజకవర్గం ఉంటుంది, మీడియా ఉంటుంది, అందరికి చెప్తే మీకు మీ ద్వారా పోతుంది బయటకు అని చెప్పేసి ఇప్పటికే పక్క జిల్లా వాళ్ళు, ఇంకా జిల్లా వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇది మాకు కలపాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సో ఈరోజు సందర్భం ఉంది కాబట్టి మీకు చెప్తా ఉన్నా. ఇవన్నీ కూడా గ్రామాలలో గ్రామ రెజల్యూషన్ చేయండి, మండలాలలో మీరు మండల రెజల్యూషన్స్ చేయండి. ఇది పార్టీలకు అతీతంగా.
సో అవన్నీ ఏం భయపడమమ్మా. తప్పుడు పనులు చేసినోడు భయపడతాడు, తప్పుడు పనులు లేనివాడు ఎవడు భయపడతాడు. మేము ప్రజల కోసమే ఉన్నాం, ప్రజల కోసమే కష్టపడతాం, పార్టీ కార్యకర్తల నాయకుల్ని కాపాడుకుంటాం. వాళ్ళ మీద చేయేస్తే తోలు తీస్తాం. ఇన్ని గత యాభై సంవత్సరాల నుంచి క్యాడర్ మాతో నమ్మి మాతో నడుస్తున్నారంటే, మాకు సహచరులుగా ఉన్నారంటే ఏం ఆషామాషి కాదు అది. గత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు పది సంవత్సరాలు, మొన్న పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పదహైదు సంవత్సరాలు రూలింగ్లో లేము. ఎందుకు నడిచింది పార్టీ క్యాడర్ మాతో? ఎందుకు నడిచింది? ఒక నమ్మకం ఉంది కాబట్టి పార్టీ క్యాడర్ మాతో నడుస్తూ ఉంది. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం, పార్టీ కార్యకర్తల కోసం ఉంటాం, కష్టపడతాం, ప్రజలకు కావాల్సిన మంచి పనులు చేసి పెడతాం, మళ్ళీ పోయి ధైర్యంగా ఓట్లు అడుగుతాం. వాళ్ళు ఆశీర్వదిస్తే మళ్ళీ సేవ చేస్తాం, లేదంటే ఉంటాం, పోరాడతాం. అంతేగాని ఏదో సుట్టం సూపులాగా నాలుగు రోజుల కోసం మూడు రోజులకు ఒకసారి వచ్చి ఇదేమి పోయేతోళ్ళం కాదు, ఈయనే ఉంటాం. నాయనా మీడియా వాళ్ళు మీరు పెద్ద ఫీల్ కావకండి, ఉండే విషయం చెప్పిన మీరు ఎవరు ఏం ఫీల్ కావకండి దయచేసి. నాకు మంచి పాపులారిటీ ఇచ్చారు స్వామి, నాకు చాలా సంతోషంగా ఉంది, బాధ ఏం లేదు నాకు. ఊకి వస్తుందా చెప్పారు మీరే? ఈ పాపులారిటీ ఊకి వస్తుందా? వస్తుందా? బ్రహ్మాండంగా ఇచ్చినారు.